హలో నమస్తే అండి అందరికీ. ఈ వీడియో చూస్తున్న అందరూ చూడండి, మా పీలేరులో మదనపల్లి జిల్లా పీలేరు టౌన్లో కనుమ పండగ అంటే పశువుల పండగ ఎలా జరుగుతుందో చూడండి. చాలా బాగా జరుగుతుంది. ఇలాగా ఇట్లా తిరుపతి నుంచి వస్తే బాకరాపేట నుంచి ఇట్లా మదనపల్లి ఆ సరౌండింగ్ అంతా ఆ జిల్లాలో అంతా బాగా జరుగుతుందండి. ఇలాగనే జరుగుతుంది. పల్లెల్లో బాగుంటుంది. ఆవులు ఎద్దులు ఉంటాయి. ఇక్కడ ఎద్దులు ఉండవు, మనుషులు మాత్రమే ఉన్నారు. కాబట్టి ఉండిన కాడికి బాగా డెకరేషన్ చేసుకుంటా వాళ్ళ అలా ఇది చేసుకుంటా ముసుగులు వేసుకునేసి ఆవులకు పూజలు చేసుకునేసి గోమాత అనే దాన్ని మన హిందూ ధర్మం ప్రకారం ఎలా గౌరవిస్తారో చూడండి. చూసి ప్రతి ఒక్కరూ చూడండి. పిల్లలు కాంచి ఫోటోలు తీసుకునే వాళ్ళు, బెదిరించే వాళ్ళు ఇవంతా బాగా ఎలా ఎలాగ చేస్తున్నారు చూడండి. డెకరేషన్ చేసుకుని వస్తారు. ఆ పశువులకు సంతోషంగా ఆడుకునే వాళ్ళు పశువులకు అవన్నీ పెరుక్కుంటే చాలా మంచిది అనేసి పెరుకుతారండి. అవన్నీ ఆ గోమాత దగ్గర అవి ఇచ్చేసి ఆ సంతోషం గడపాలని ఆ గోమాతకు ఇచ్చేస్తారు. ఇక్కడ కాటమరాయుడు అనే దేవుని కాడికి వచ్చి ఇది చేస్తారండి. చేసి పూజలు చేసి ఇదంతా కాటమరాయుడు అట్లా చిట్లా కుప్ప అప్పుడే మంట వచ్చింది చూడండి, అది చిట్లా కుప్ప అండి. మళ్ళా ఇంకో వస్తుంది. ఆవులు చూడండి, చిన్నపిల్లలు దగ్గర ఫోటోలు తీసుకునే వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళు ఆవులు ఏమన్నా అంటాయో ఏమన్నా ఎద్దులు ఆవులు. జనసంఖ్య మాత్రం చాలా బాగా వస్తున్నారు. అదే అండి చిట్లా కుప్ప అంటారు దాన్ని. ఆ చెత్తను కట్టలన్నీ బాగా తెచ్చి కంపలు అన్నీ తెచ్చి అగ్గి పెడతారు. అప్పుడే ఒక వీడియోలో చూపించాను, అది మిస్టేక్తో కొంచెం ముందర పడిపోయింది ఆ వీడియో. చూడండి చాలా ఎంత వైభవంగా ఉందో అన్నీ అవన్నీ ఆవులండి. ఇప్పుడు మండుతుంది చూడండి చిట్లా కుప్ప అనేది మంట పెట్టారు. పూజారి ఉంటాడండి, పూజారి పెట్టాలి, ఎవరంటే వాళ్ళు పెట్టలేరు. బాగా బ్రహ్మాండంగా చూడండి ఆవులు అది 3 రౌండ్లు తిప్పుతారు. ఆ చుట్టకారము ఇదవుతారండి. అనపకాయలు దాంట్లో కాల్చి తింటే చాలా ఆరోగ్యానికి మంచిది అనేసి చాలా ఆరోగ్యంగా ఉంటామనేసి అనపకాయలు అందరూ లాస్ట్లో అనపకాయలని కమ్మిలు పెట్టుకునేసి కాల్చుకుంటారండి. కాల్చి తింటారు ప్రతి ఒక్కరు. చాలా బాగుంటుంది అండి వైభవంగా. చాలా ఇలాంటిది చాలా అరుదుగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా కనుమ పండుగ చేస్తారు. ఆ ప్రాంతంలో ఇలాగా చేస్తున్నారు చూడండి. అంటే పల్లెల్లో బాగుంటుంది. ఇక్కడ అక్కడ జనాలు ఉంటారు, ఇక్కడ జనాలు ఉంటారండి. పీలేరు టౌన్ అనేది సుమారు ఒక 30,000 మంది పైబడి.
30,000 మంది పైబడి జనాభా. కాబట్టి ఇక్కడ 5,000 మంది పైబడి వచ్చినారు. 5-6 వేల మంది పైన జనాభా వచ్చారు. చూడండి, ఆ పసుపులతో ఇంత బాగా ఇది చేస్తున్నారు.